Bigg Boss nine promo two మొత్తం హౌస్ హౌస్ను షాక్లోకి నెట్టేసింది. Nagarjuna Sanjana మీద ఫుల్ సీరియస్గా మాట్లాడారు. ఈ వారం Family week తర్వాత ఇప్పుడైనా హౌస్లో అందరూ హ్యాపీగా ఉంటారు అనుకున్నా అని Nagarjuna చెప్పిన మాటలతో ప్రోమో మొదలైంది. తర్వాత నాగ్ ఈ వారం మీకు ఏ ఫైట్ ఎక్కువ డిస్టర్బ్ చేసిందని ఇమాన్యుయల్ని అడిగారు. Emmanuel, sir nominations day Sanjana and Rithu మధ్య జరిగిన ఫైట్ అని చెప్పాడు. డెమోన్ పవన్ని అడిగితే, సార్ నేను నేను షాక్ అయ్యాను, Sanjana ఇలా మాట్లాడుతుందని ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పాడు. సుమన్ శెట్టిని అడిగితే, సార్ అది ఒక అమ్మాయిని బ్లేమ్ చేయడమేగా సార్ అని అన్నాడు. Sanjana తన ఆర్గ్యుమెంట్లో, సార్ నేను చూసింది నేను ఫీల్ అయింది చెప్పాను, అందులో తప్పేంటి అని కౌంటర్ ఇచ్చింది. కానీ Nagarjuna ఒక్కసారిగా వాయిస్ రైజ్ చేసి, Sanjana నువ్వు ఇతరుల పర్సనల్ స్పేస్లో ఇంటర్ఫియర్ అవుతున్నావు, ఇది మ్యానిపులేషన్ అని చెప్పారు. అక్కడితో ఆగలేదు. Nagarjuna house మొత్తాన్ని అడిగారు, Rithu Demon కలిసి కూర్చున్నప్పుడు ఎవరైనా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యారా? ఎవ్వరూ చేతులు ఎత్తలేదు. Nagarjuna serious టోన్లో, Sanjana నువ్వు నామినేషన్స్లో పర్సనల్ అటాకింగ్, పర్సనల్ ఎజెండాతో మాట్లాడుతున్నావు, ఇది clear character assassination. Rithu and డెమాన్కి కూడా. ఇది మొత్తం హౌస్ హార్మనీని స్పాయిల్ చేసింది అని వార్నింగ్ ఇచ్చారు. అదే సమయంలో Bigg Boss open the gates అని నా నాగ్ చెప్పడంతో ప్రోమో షాక్లో ముగిసింది. ఈ శనివారం ఎపిసోడ్ ప్యూర్ ఫైర్, ఏం జరుగుతుందో చూడాలి. మరిన్ని బీబీ నైన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు మీరు? కామెంట్ చేయండి. Thank you.